పూజగది శుభ్రం చేసేటప్పుడు ఖచ్చితంగా పాటించవలసిన నిబంధనలు. ఒకటి, శనివారం రోజున దేవుడి గది ఎప్పుడూ శుభ్రం చేయాలి. ఇలా చేయటం వలన అనుకూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. రెండు, దేవుడి గదిని శుభ్రం చేసిన తర్వాత గంగాజలం చల్లాలి. ఇలా చేయటం వలన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మూడు, దేవుడికి పూజ చేసేటప్పుడు దీపం ఖచ్చితంగా వెలిగించాలి, లేకపోతే అసంపూర్ణంగా ఉంటుంది. దేవుడి గదితో పాటు దీపాన్ని కూడా తప్పకుండా నీటితో శుభ్రం చేయాలి. నాలుగు, శనివారం రోజున దేవుడి గదిని శుభ్రం చేయకపోతే ఏకాదశి లేదా గురువారం రోజున పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చు. ఇలా చేయటం వలన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఐదు, పూజ గది శుభ్రం చేసే సమయంలో దేవుడి విగ్రహాలు నేలపై ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదు. శుభ్రమైన ప్రదేశంలో తెల్లటి గుడ్డ మీద పెట్టాలి. ఆరు, దేవుడి గదిలో పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా తలుపు మూసివేయాలి. ఏడు, దేవుడికి పూజ చేసేటప్పుడు కర్పూరం వాడాలి. ఇలా చేయటం వలన సకల దోషాల నుంచి విముక్తి పొందుతారు.